విశాఖ జిల్లా గాజువాక బీసీ రోడ్డు ప్రాంతంలో ఏకే అసోసియేట్స్ ని మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి, స్థానిక కార్పొరేటర్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏకే అసోసియేట్స్ సిబ్బంది మాట్లాడుతూ మా సంస్థ ద్వారా ప్రజలకి తక్కువ వడ్డీతో గల లోన్స్ అందించడం జరుగుతుందని తెలిపారు. మధ్యతరగతి కుటుంబాలకు బ్యాంకు లోన్స్ తీసుకోవడంపై అవగాహన లేని వారికి అవగాహన కల్పించి లోన్స్ అందించడం జరుగుతుందని అన్నారు. ఎవరికైనా లోన్స్ కావాలి అంటే మా ఏకే అసోసియేషన్ ని సంప్రదించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలోని స్థానిక నాయకులు, ఏకే అసోసియేట్స్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రెడీ.
ఈరోజు ఏకే అసోసియేట్స్ వారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఈ యొక్క బీసీ రోడ్లో శివగారు దీనికి ఎండీగా ఉంటూ ఉన్నటువంటి ప్రజలకి ఈజీగా లోన్ అందించే మార్గాన్ని వాళ్ళ సూచనలతో సులభంగా లోన్ తీసుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి మరి సంస్థగా వాళ్ళు ఈరోజు ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అటు హౌసింగ్ లోన్ కానీ, ఇటు ప్రాపర్టీస్ మీద లోన్ కానీ, వాళ్ళ శాలరీ బేసిస్ మీద లోన్ కానీ అన్ని విధాలుగా వాళ్ళు లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని మరి స్థానికంగా ఉన్నటువంటి వారికి వాళ్ళకి అన్ని విధాలుగా త్వరగా లోన్ అయ్యే విధంగా, మరి తెలియనటువంటి వారికి తెలియజేస్తూ ఏ విధంగా లోన్ ఇంత స్పీడ్గా వాళ్ళకు వచ్చే విధంగా మరి ఏర్పాట్లు చేయడం, ఇవన్నీ కూడా దగ్గరుండి శివ వాళ్ళ టీం అంతా కూడా దీని మీద పూర్తి అవగాహనతో మరి ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేశారు. మరి దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని రాబోయే రోజుల్లో మరి ఈ యొక్క బిజినెస్ వాళ్ళకి బాగా జరగాలని, అదేవిధంగా ప్రజలకు కూడా లోన్స్ ఈజీగా రావాలని కోరుకుంటూ మరి మమ్మల్ని ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించినందుకు వాళ్ళకి, వాళ్ళ సంస్థకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు బీసీ రోడ్లో సాయిబాబా గుడి ఆపోజిట్లో ఏకేఎస్ఎస్ఓ అనే పేరుతో అందరికీ, ప్రతి తెలియని వారు ప్రతి ఒక్కరికి కూడా పేదవారికి లోన్లు సదుపాయం. ఈరోజు బ్యాంకుల చుట్టూ తిరిగితే కొంచెం వాళ్ళకి ప్రాసెస్ తెలియక చాలామంది ఆటోలకు కానీ కార్లకు కానీ చిన్న చిన్న గృహాలు కట్టుకునే వారికి కానీ, ఇలాంటి వారందరికీ లోన్ విషయాలు ఏ విధంగా చేసుకోవాలో తెలియని పరిస్థితుల్లో చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
సార్, ఒక ఫైవ్ మినిట్స్ చేస్తాను సార్. ఒక ఫైవ్ మినిట్స్లో చేస్తాను.
అది మనందరికీ తెలిసిన విషయమే. వారందరికీ అందుబాటులోకి ఈరోజు ఏకే అసోసియేట్ వారు ఒక ఆఫీస్ పెట్టి ఇలాంటి వాళ్ళందరికీ కూడా మేమున్నాం, మీకు ఎటువంటి ఈ లోన్ల సదుపాయంలో తెలియజేసే పద్ధతి మేము ముందుకు నడిపిస్తామనే ఉద్దేశంతో ముందుకు వచ్చినందుకు ఈ యువతరం ఇలాంటి వ్యాపారాలన్నీ ఇంకా ముందుకు పెట్టుకొని ఖాళీగా ఉండకుండా స్వయం కృతంతో ఎదగడానికి అనేక మార్గాల్లో ఇది ఒక మార్గం. పది మందికి సర్వీస్ చేస్తూ వీరు కూడా ఆర్థికంగా బలపడే విధంగా ఈ కార్యక్రమం చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారికి మన విలువలపైన వరాహ నరసింహస్వామి ఆశీస్సులు నిండుగా ఉండి ఇలాంటి ఇలాంటి ఆఫీసులు విశాఖపట్నం అంతా కూడా పెట్టి అనేక మందికి సర్వీసు అందిస్తూ వాళ్ళు కూడా లాభాల్లో బాటలు నడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఏకే అసోసియేట్ అధినేతగా మాట్లాడుతున్నాను. ఆ, మన దగ్గర ఉన్న సర్వీసెస్ అంటే ఏకే అసోసియేట్స్ అనేది బ్యాంక్స్ నుంచి లోన్స్ ప్రొవైడింగ్ సర్వీస్ ప్రొవైడర్ అనేది personal loans, business loan, housing loans, mortgages, credit card, insurances, education loan, international and domestic project funding. అంటే బ్యాంక్ని బ్యాంకుల చుట్టూ తిరిగి అలసిపోయే వ్యక్తులు ఎవరున్నా సరే మన ఏకే అసోసియేట్స్ని సంప్రదించినట్టయితే ఈజీగా లోన్ ప్రాసెస్ చేసి కేవలం వారం నుంచి పది రోజుల్లోనే లోన్ కంప్లీట్ చేస్తాము. అండ్ అలానే one step solution for all your financial solutions. అంటే ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్ ఉన్నారు, ఆయనకి ఎస్బీఐ అకౌంట్ ఉంది. ఆయన వెళ్ళి లోన్ ఎస్బీఐలో అడుగుతానంటే ఇవ్వరు, ఎందుకంటే ప్రాపర్ డాక్యుమెంట్స్ ఆయనకి లేకపోవడంతో. అదే మా దగ్గర మమ్మల్ని సంప్రదించినట్టయితే వాళ్ళకి తగినట్టు ఏ బ్యాంక్ అయితే ఉందో, the best rate of interest మార్కెట్లో ఏ బ్యాంక్ అయితే ఇస్తుందో వాటిల్లో మనం లోన్ ప్రాసెస్ చేసి ఆయన ఏదైతే డ్రీమ్ ఒక హౌస్ కన్స్ట్రక్షన్ అయినా సరే, ఒక హౌస్ పర్చేస్ అయినా, లేదంటే ఆయన ఫైనాన్షియల్గా బయట చేసిన అప్పులకి వడ్డీలు కట్టలేక సతమతం అవుతుంటే వాటిలన్నిటికీ ఒకటే సొల్యూషన్ మన దగ్గరకు వచ్చినట్టయితే, ఏదైతే ఈవెన్ ఆయనకి ఒక ప్రాపర్ డాక్యుమెంటేషన్ లేకపోయినా సరే అది ఏ విధంగా చేయాలి, ఏంటి, ఒక గవర్నమెంట్ ఆఫీస్ నుంచి ఒక ప్రాపర్ డాక్యుమెంట్ కావాలంటే ఏ విధంగా తెచ్చుకోవాలి, ఏంటి, మనం అంతా గైడ్ చేసి కస్టమర్ ఏవైతే డ్రీమ్స్ అనేది మనం ఫుల్ఫిల్ చేస్తాం. ఇదే మన ఉద్దేశం. ఇది లొకేషన్ వచ్చేసరికి గాజువాక బీసీ రోడ్, డయాల్ నగర్ సాయిబాబా టెంపుల్ ఆపోజిట్లో ఉంది. ఆ, గాజువాక పెద్దగంట్యాడ ప్రజలందరూ ఈ సర్వీసుల్ని వినియోగించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు ఏకే అసోసియేట్ మేనేజింగ్ డైరెక్టర్ శివ కన్నీ.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాజువాక నియోజకవర్గం మన బీసీ రోడ్డు దయాల్ నగర్ యందు, మరి ఇది అరవై ఐదో వార్డులోకి వస్తుంది. మా ఫ్రెండ్, స్నేహితుడు, సన్నిహితుడు మా శివ ఆధ్వర్యంలో ఏకే అసోసియేట్స్ అనే ఒక ఆఫీస్ ప్రారంభించడం మరి జరిగింది. మరి ఇందులో నాకు ముందటి నుంచి ఢిల్లీ మా సేనాపతి శనపల్లి ఢిల్లీ, మరి మేమందరం కూడా ముందు నుంచి మంచి స్నేహితులు. ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో ఉన్నప్పటికీ కూడా ఈరోజు మా స్నేహితులు మంచి నిర్ణయం తీసుకొని ఏకే అసోసియేట్స్ అనే సొంతంగా తనకున్న అనుభవం మీద, ఎన్ని సంవత్సరాలు పనిచేసిన అనుభవంతో ఒక ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగిందండి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం చాలా బ్యాంకుల చుట్టూ తిరుగుతాం. ప్రతి ఒక్కడికి సొంత ఇల్లు కల అన్నది ఒక కలగానే ఉండిపోతుంది. సొంత ఇల్లు కల అన్నది నిజం చేసుకోవాలంటే ఖచ్చితంగా మన దగ్గర ఉన్న డబ్బు స్- మనకి సరిపోదు. ఉన్నా సరే మనం ఫుల్గా మన క్యాపిటల్ మనం పెట్టేయలేము. ఖచ్చితంగా బ్యాంక్ సపోర్ట్ తీసుకోవాలి. సో బ్యాంక్ సపోర్ట్ తీసుకోవాలంటే how to process for a loan through a bank, any sector of bank. కాబట్టి వాళ్ళకి సంబంధిత డాక్యుమెంట్స్ కానీ, పేపర్ వర్క్స్ కానీ, ఆడిటేషన్ కానీ అన్నీ చెయ్యాలి అంటే ఆయనకు పూర్తిగా సంపూర్ణ అనుభవం ఉంది ఇందులో శివాకి. ఆ ధైర్యంతో, ఆ నమ్మకంతో మన ఏకే అసోసియేట్స్ అని వాళ్ళ వాళ్ళ యొక్క తల్లిదండ్రుల ఆశీస్సులు, భగవంతుడి దీవెనలతో ఆయనది మాలాంటి స్నేహితులు అందరూ అండదండలుగా ఉంటాం. ఆయన ఇంకా మంచి మంచిగా ఎదగాలి. ఖచ్చితంగా పేదవాళ్ళు ఎవరైనా సరే, మేము కూడా మాకు తెలిసిన సర్కిల్లో అందరికీ చెప్తాం, మా ఫ్రెండ్ శివ ఇక్కడ స్టార్ట్ చేశాడని. ఖచ్చితంగా వాళ్ళు ఎవరైనా సరే హోమ్ లోన్ ప్రాసెస్ చేసుకొని చక్కగా లోన్ పొంది వాళ్ళ సొంత ఇల్లు కల నిజం చేసుకోవాలి. చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళే ఇంకో పది మందికి చెప్తారు, మాకు ఇక్కడికి వెళ్ళాము, మాకు న్యాయం జరిగింది, బాగా చేశారు అని. ఖచ్చితంగా I wish all the best for my friend Shiva through my most best friend Delhi, and we all will be like like this. ఫ్రెండ్కి, ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తూ మేమందరం కూడా ఒక్కొక్క రంగంలో ఉన్నతమైన స్థాయికి చేరాలని కోరుకుంటూ.